హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఆంధ్రుల ఫేవరెట్ కర్రీ గుత్తి వంకాయ కర్రీ అండి. గుత్తి వంకాయ కర్రీని చాలామంది చాలా వెరైటీస్గా చేస్తారండి. మా ఇంట్లో అయితే ఈ విధంగానే చేసుకుంటాము. ఎలా ఏ విధంగా చేసినా ఏ స్టైల్లో చేసుకున్నా అందరికీ ఫేవరెట్ కర్రీ అండి గుత్తి వంకాయ కర్రీ. ఈ కర్రీ ఓన్లీ రైస్ కాంబినేషన్లోనే కాదండి, చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రాగి దోశ, జొన్న రొట్టెల్లో కూడా ఈ కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇలాంటి గుత్తి వంకాయ కర్రీ తయారీ ప్రాసెస్ని చూసేద్దామా? ఈ రెసిపీస్కి ముందుగా మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 ఇలాచి, 4 లవంగాలు, ఒక వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క వేసుకుని ఆ తర్వాత కొద్దిగా కొబ్బరిని కూడా వేసుకోండి. దాల్చిన చెక్క వేసుకుని ఈ మొత్తం అన్నిటిని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత అందులోనే 4 ఉల్లిపాయలని, ఓ 2 టమాటాలని, 2 పచ్చిమిరకాయలని కూడా పేస్ట్లా చేసుకోవాలి. ఆ తర్వాత వంకాయల్ని బాగా శుభ్రం చేసుకుని ఇలా 4 భాగాల గుత్తులా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయ స్టఫింగ్ కోసం కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొంచెం గరం మసాలా, ఈ మూడింటిని బాగా కలుపుకుని ఈ వంకాయ మధ్యలో అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల వంకాయ అనేది చప్పదనం లేకుండా వేయించేటప్పుడు చప్పదనం రాదండి. ఇలా ఈ విధంగా వంకాయ మధ్యలో ఈ పొడిని బాగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల వంకాయ మంచి టేస్ట్లో ఉడుకుతుంది. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నిటికీ కూడా ఈ పౌడర్ని అప్లై చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని వంకాయలకి స్టఫింగ్ అయిన తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా స్టఫింగ్ చేసుకున్న వంకాయల్ని అందులో వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వంకాయలు కొద్దిగా కలర్ మారి వంకాయ మెత్తబడేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి.
ఇలా వంకాయలను వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో ముందుగా రుబ్బు పెట్టుకున్న ఈ మసాలా ముద్దను వేయించుకోవాలి. ఇందులోనే మసాలా దినుసులు, కొబ్బరి, ఉల్లిపాయ, టమాటా మొత్తం మసాలాగా చేసి పెట్టుకున్నానండి. ఆ మసాలా ముద్దను ఈ ఆయిల్లో వేసి కలర్ మారేంత వరకు కూడా ఈ మసాలా ముద్దను బాగా వేయించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలి ఈ ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా కారం వేసుకోవాలండి. ఈ కారం అనేది మీరు తినే స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఈ పేస్ట్ మొత్తాన్ని. ఈ పేస్ట్ అనేది బాగా వేయించుకోండి. ఏ కూరకైనా సరే ఇలా ఉల్లిపాయ పేస్ట్ అయినా ఉల్లిపాయలనైనా బాగా వేయించుకుంటే కూరకు అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా పచ్చిగా ఉండగానే వాటర్ వేసేసుకుంటే మనం ఇందులో ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా కానీ కూరకి మంచి టేస్ట్ రాదు. ఇలా ఈ మసాలా ముద్ద బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలను వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయలను వేసిన తర్వాత ఎక్కువగా కలపకండి, వంకాయలు విడిపోతాయి. వంకాయల్ని ఆల్రెడీ వేయించేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేయించాల్సిన పని లేదండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని దగ్గరగా ఉడకనిద్దాం కర్రీని. కొంచెం కొత్తిమీర వేసుకుని తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా వంకాయ కర్రీ దగ్గరగా అయ్యి నూనె తేలి బాగా ఉడుకుతుందనగా ఒక అర గ్లాసుడు పాలను, చిక్కని పాలను వేసుకోండి. ఈ గుత్తి వంకాయ కూరకి చిక్కని పాలు అనేవి మంచి టేస్ట్ ఇస్తుందండి. ఈ కర్రీకే కాదండి, ఇలాంటి గ్రేవీ కర్రీలు ఏవైనా సరే పాలు కానీ కొద్దిగా మీగడని కానీ వేసుకోండి. మీరు చేసే కూరకు మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ కూరను మరింత దగ్గరగా ఉడికించిన తర్వాత వేరొక బౌల్లో తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో రుచికరమైన అందరికీ ఫేవరెట్ అయిన గుత్తి వంకాయ కర్రీ తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you next video.